Hi hi, good evening friends అందరికీ. అందరు బాగున్నారా? అందరు టీ తాగారా? Good evening, good evening friends అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికి గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. హాయ్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు బాగున్నారా? టీ తాగారా అందరూ? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ ఈవినింగ్. టీ తాగారా ఫ్రెండ్స్ అందరూ? గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రండి ఫ్రెండ్స్. అందరు బాగున్నారా? టీ తాగారా అందరూ? అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. హాయ్ హాయ్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? గుడ్ ఈవినింగ్ అందరికీ. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. హాయ్, అందరు బాగున్నారా? అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్లో ఉండే వాళ్ళందరూ. లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అందరు బాగున్నారా? టీ తాగారా?
Hi sir, name sir? ఏం పేరు సార్ అతని పేరు? పేరు చెప్పండి సార్. My friend Sachiv. సచివా? సచివ్ ఎస్, అదే కదా? అదే కదా sir? Sachiv yes, okay. Wonder wow. Sachiv, సచివ్కు నా తరపున, నా ఫాలోవర్స్ తరపున అందరికీ అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఓకేనా? సచివ్, నీకు మా తరపున, మా యూట్యూబర్స్, యూట్యూబ్ తరపున, మా ఫాలోవర్స్ తరపున అందరికి మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you sir. లైవ్కి వచ్చాను, thank you. Hi friends, లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మరొకసారి సచివ్, నీకు జన్మదిన శుభాకాంక్షలు my YouTube channel, my followers తరపున. ఓకే, లైవ్కి వచ్చాను, thank you, thank you sir. Hi friends, అందరు బాగున్నారా? టీ తాగారా? లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ ఎడిట్ మన సొంతంగా చేస్తున్నాం, అంతే కదా? సొంతంగా చేసేసి అప్లోడ్ చేస్తున్నాం. ఎక్కడి నుంచి తీసుకునేది లేదు, ఏం లేదు. షార్ట్ వీడియోస్ అయితే అన్ని ఎడిట్ మేమే చేస్తున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లో రావాల్సిందిగా కోరుకుంటున్నాను. హాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటాను. అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్.
Hi hi sister. ఇప్పుడే ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చా, అయిపోయి టీ తాగింది, అయిపోయి ఇప్పుడే తాగాను. మీరు తాగారా sister? Okay, thank you, thank you sister, thank you. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరు బాగున్నారా? అందరు టీ తాగారా ఫ్రెండ్స్? ఏం సిస్టర్? ఎప్పుడు ఎక్కడ పోయింది సిస్టర్ పాపం? ఎప్పుడు ఎక్కడ పోయింది సిస్టర్ పాపం? మొబైల్ పోయిందంట. ఏమైనా హెల్ప్ చేయాలా సిస్టర్? శ్రీనాథ్ హాయ్ అన్న, బాగున్నారా? సిస్టర్ ఏమైనా హెల్ప్ చేయమంటే చేస్తాను చూడండి.
శ్రీనాథ్ అన్న బాగున్నారన్నా? ఓకే, thank you అన్న, thank you, thank you. Hi friends, లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. చెప్పండి సిస్టర్. అలాగే డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Okay, bye bye. జై జగన్, జై జగన్ అన్న, జై జై జగన్. హాయ్ అన్న, రవిప్రసాద్ అన్న బాగున్నారా? టీ తాగారన్న? అందరికి గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. నీకు నెంబర్ పెట్టినానా నీ వాట్సాప్ కదా? నీ ఐడిలో ఒక వీడియోకు కామెంట్ కింద నా నెంబర్ పెట్టినా చూడండి అన్న ఒకసారి. నీ వీడియోలో పెట్టినా చూడండి నా నెంబర్, వాట్సాప్ నా వాట్సాప్ నెంబర్ పెట్టినా మీకు, నా వాట్సాప్ నెంబర్ పెట్టినా చూడండి ఒకసారి మీ ఛానల్లో పెట్టింది, ఓకేనా? నీ ఛానల్లో ఒక వీడియోకి పెట్టినాను నా వాట్సాప్ నెంబర్, ఒకసారి చెక్ చేసుకోండి బ్రదర్. మా ఫ్రెండ్స్ లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye. 2 minutes, 2 minutes close చేస్తున్నాను. దీపం ముట్టిస్తున్నారు, ఇంట్లో కూర్చోకూడదు దానికి. అన్న పెట్టినాను బ్రదర్, వీడియోకి పెట్టినాను. కామెంట్ కింద నా నెంబర్ పెట్టినాను చూడండి, కామెంట్లో నా నెంబర్ పెట్టినాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఏ వీడియోకి పెట్టింది నాకు గుర్తు లేదు, పెట్టడం అయితే పెట్టినా.
నేను నీ ఛానల్కి వచ్చి కామెంట్లో పెడతాను, చూసుకోండి ఒకసారి, ఓకేనా?
కిందకి వచ్చి తీసుకోపో. తీసుకోపో, కిందకి వచ్చి.
ఏది?
ఉంటాడా?
హలో. సరే, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.